హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ అయితే మనది ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతారు. ప్లీజ్ కొంచెం అందరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. ఆల్రెడీ అం అందరికీ తెలుసు, మీరు షార్ట్స్ చూస్తే నా ఛానల్ ఫాలో అవుతే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది మేమైతే యాదగిరిగుట్టకి వెళ్ళినామని. సో వీడియో ఒక టూ డేస్ తర్వాత అయితే, వన్ డే తర్వాత అయితే పోస్ట్ చేస్తున్నా. ఫ్రైడే వెళ్ళినాము, సాటర్డే లేదు, సండే పోస్ట్ చేస్తున్నా. ఎందుకు అని అంటే చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినాం. ఒక్కటే రోజులో మూడు సన్ ఇదేంటి యాదగిరిగుట్ట, సురేంద్రపురి, స్వర్ణగిరి మూడు తిరిగేసరికి చాలా టైర్డ్ అయిపోయినాం. అసలు నిజంగా లిటరలీ ఎంత టైర్డ్ అయినామంటే అంత టైర్డ్ అయిపోయినాం. పిల్లలు కూడా అన్విత్కి అయితే అసలు నడిచి నడిచి వాడి కాళ్ళు అయితే సురేంద్రపురిలోనే బాగా నడిచినాం. సో అన్ని వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను, షార్ట్స్ కూడా వస్తాయి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. అందరూ అంటున్నారు పెళ్లి వీడియోస్ పెట్టంగానే, షార్ట్ వీడియోస్ అన్నీ పెట్టంగానే ఒక ఆమె కమెంట్ చేసింది ఏంటంటే, ఊకే ఇవే పెడతావా, ఇదే ప్రోగ్రామా అని ఏదో సంథింగ్ అన్నది. నాకు అర్థం కాలే, ఈ ప్రోగ్రామ్ అయినా అనే అన్న మాట అయితే అందులో ఉంది ఆ కామెంట్లో. సో కావాలంటే మీరు కూడా చూడొచ్చు మన ఛానల్లో. సో ఎందుకనంటే ఊకే ఈ ప్రోగ్రామ్ అని పెడతాను పెడతానంటే నా దగ్గర ఉన్న ఫుటేజ్ మొత్తాన్ని నేను కలెక్ట్ చేసుకున్నాను. నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికే నేను కలెక్ట్ చేసుకున్నా. నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేయలేదు, జస్ట్ షార్ట్ వీడియోసే పోస్ట్ చేసిన. మహా అయితే ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ వీడియోస్ ఉంటాయి, అంతకంటే ఎక్కువ కూడా పోస్ట్ చేయలేదు నేను. సో ఆ వీడియోస్ని కూడా కొంచెం చూసేసరికి కడుపు ఊడ్చుకోలేకపోతారో మరి ఏమవుతుందో జనాలకు నాకు అర్థం కావట్లే. కానీ ఎవరికి నోటికొస్తే మాటలు వాళ్ళు అట్లా ఆ మాటలో పెట్టేస్తాను. ఎవరు ఏదనుకున్నా కానీ నేనైతే ఫొటోస్ ఫుటేజ్ కలెక్ట్ చేసింది మొత్తం నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికే, యూట్యూబ్లో పెట్టడానికే నేను కలెక్ట్ చేస్తాను. సో నేనైతే ఆమె పెట్టిందని చెప్పేసి నేనేమి షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ పోస్ట్ చేయకుండా అయితే అసలు ఉండను. ప్రతిరోజు వీడియోస్ పెడుతూనే ఉంటాను. లాంగ్ షార్ట్స్ అయితే ప్రతి ఒక్క షార్ట్ ప్రతి ఒక్క లాంగ్ వీడియోని నేను షార్ట్ రూపంలో పెడతాను. ఎందుకంటే నాకు వాటి ద్వారా సబ్స్క్రైబర్స్ వస్తాను, షార్ట్స్ తొందరగా రీచ్ ఉంటుంది. సో షార్ట్స్ ద్వారా నాకు రీచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఎక్కువ షార్ట్స్ పెట్టడానికే ట్రై చేస్తాను. లాంగ్ వీడియో కూడా ఒక్కటి పెట్ ఒక్క వీడియో పెడితే లాంగ్ వీడియో అయిపోయింది, కానీ షార్ట్స్ చాలా వస్తాయి, వన్ మినిటే కాబట్టి. సో మొత్తానికైతే మన వీడియోలోకి వచ్చేద్దాం. దానికోసం పక్కకు పెట్టేసి ఇంకా మేమైతే యాదగిరిగుట్టకు వచ్చాము.
అందరికీ తెలిసే ఉంటాయి, షార్ట్స్ ఫాలో అయ్యే వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. యాదగిరిగుట్టకు వచ్చాము. మంచిగా ద ఏంటంటే ట్రైన్ దిగంగానే ఎట్లా వెళ్ళాలని ఏంటనేది మొత్తం చెప్తాను. ఫస్ట్ హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్, అదే ఫస్ట్ మేము ఉండే కంచి సికింద్రాబాద్కి వెళ్ళాము క్యాబ్ బుక్ చేసుకొని. సికింద్రాబాద్లో పొద్దున్నే మేము బయలుదేరాము. ఎందుకనంటే నైన్ టు నైన్ నుంచి టెన్ వరకు ఒక దర్శనం ఉంటుంది. ఏంటంటే బ్రేక్ దర్శనము సంథింగ్ ఏదో ఉంటుంది, నేను ముందు ముందు చూపిస్తాను, బ్యానర్లో ఉంటుంది. సో అక్కడ ఆ దర్శనం కోసము నైన్ నుంచి టెన్ వరకే ఉంటుంది. అది ఏంటంటే దేవుడి దగ్గర దాకా పోయి మనం చూసి వాటిని ఆ దేవుడి దగ్గర ఉన్న బెత్తంతో మన వీపు మీద కొడతారు. మనకి సర్వం ఏదన్నా ఉన్నా కూడా, మనకి దరిద్రం లాంటిది ఏది ఉన్నా కూడా పోతుంది. సో అందుకనేసే మేము త్రీ హండ్రెడ్ రూపీస్ దానికి టికెట్ అయినా కూడా, మనిషికి త్రీ హండ్రెడ్ అయినా కూడా మేమైతే పిల్లలకు లేదు కానీ మాకు ఇద్దరికి ఉంది. మేము ఇద్దరం అయితే వెళ్ళినాము, తీసుకొని పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళినాము. చాలా బాగా దర్శనం అయింది. సో హైదరాబాద్ నుంచి సారీ సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కితే భువనగిరిలో మేము సిక్స్ థర్టీ కల్లా దిగినాము. ఫైవ్ థర్టీకి ట్రైన్ ఎక్కి వన్ అవర్లో అక్కడ నుంచి మేము ఆటో మాట్లాడుకొని యాదగిరిగుట్ట వరకు, అక్కడే రైల్వే స్టేషన్ బయటే ఉంటుంది ఆటోస్, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. సో అక్కడ నుంచి అయితే మేము ఆటో మాట్లాడుకొని అక్కడికి ఎక్కడికంటే పాత కొత్త బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడే మనకి తల ఎంటికలు తీ తల ఎంటికలు తీసేసి అక్కడే గుండం కూడా ఉంటుంది. ఆ గుండంలో స్నానం చేయాలి, మంచిది. ఎందుకంటే మనం అంత దూరం వెళ్తున్నాం కాబట్టి గుండంలో స్నానం చేసుడు మంచిది. మేము ఇంట్లోనే స్నానం అంతా చేసి పూజ చేసుకొని ఇంట్లో వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళినాక కూడా స్నానం చేసినాం. ఎందుకంటే మంచిది, కార్తీక మాసంలో నది స్నానాలు మంచివి అన్నట్టుగా. మనకి నది అవకాశం లేదు కాబట్టి అక్కడ గుండంలో మేమైతే స్నానం చేసినాం. తల వెంట్రుకలు అయితే తీశారు, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. మళ్ళీ ఎంటికలు తీసినందుకు వాళ్ళు కూడా థర్టీ థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. తర్వాత వచ్చేసి మేము స్నానాలు చేసేసి అక్కడ గార్డెన్ లెక్క ఉంది, ఆ గార్డెన్లో పిల్లలకు డ్రెస్సులు మార్చేసి మంచిగా రెడీ అయ్యి మళ్ళీ మేము ఫ్రీ బస్ కోసం ఎదురు చూడకుండా, మాకు అక్కడ టైం లేదు, మాకు నైన్ నుంచి టెన్ వరకు ఆ బ్రేక్ దర్శనం ఉంది కదా, దానికి వెళ్ళాలి మేము అప్పుడు. అందుకనేసి మేము వేరే ఆటో మాట్లాడుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఆటోకి వెళ్ళిపోయినాం. ఇంకా ఆటోలో గుట్ట మీదకి గుట్ట మీదకి వెళ్ళి ఆ గుట్ట మీద అక్కడ బ్యాగ్స్ మనకి ఏంటంటే ఇక్కడ గో మనం గుండం కాడే ఉంటుంది, వాళ్ళు కొబ్బరికాయలు తీసుకోమన్నారు. కానీ కొబ్బరికాయలు తీసుకున్న కాడే బ్యాగ్స్ కూడా పెట్టమంటారు. కానీ మేమేమ ఏం చేసినాం అంటే ఇంట్లో నుంచి కొబ్బరికాయలు తీసుకెళ్ళినాం కాబట్టి వాళ్ళు ఉట్టి బ్యాగ్స్ పెట్టుకోమంటే పెట్టుకొని అన్నారు. సో గుణ గుట్టపైకి వెళ్ళినాక అక్కడ లాకర్స్ లెక్క, అంటే లాకర్స్ ఏం కాదు, మనుషులే ఉంటారు, వాటికి టోకెన్లు ఇస్తాను. థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను ఎన్ని బ్యాగ్స్ ఉన్నా. థర్టీ రూపీస్ బ్యాగ్స్ పెట్టినాం, ఫోన్స్ పెట్టినాం, మళ్ళీ అందులో ఇంకేంటి చెప్పులు మొత్తం పెట్టేసి అక్కడ పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళినాం. టికెట్ తీసుకున్నాం అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ కాడ టికెట్ తీసుకొని పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళినాం. వెళ్ళినాక మనకి ఇట్లా పెద్ద ఇట్లా వెళ్ళంగానే ఫస్ట్ అఖండ దీపం అని ఉంటుంది. దాని లోపలికి వస్తా అంటే ఇట్లా రేకుల షెడ్ ఉంటుంది. ఆ లోపలికి వచ్చేస్తే పెద్ద గోపురం లెక్క ఉంటుంది. మనము బ్రేక్ దర్శనానికి ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కదా టికెట్. దానికి మనకి కంపల్సరీ ఆడవాళ్ళకి ఏ డ్రెస్ వేసుకున్నా చున్నీ అయితే ఉండాలి. మళ్ళీ మగవాళ్ళకి వచ్చేసి పంచ కంపల్సరీ పంచ ఉండాలి. పంచ ఉంటేనే ఆ దర్శనానికి ఎలో చేస్తారు. సో మీరు అనుకోవచ్చు మరి నువ్వు చున్నీ వేసుకోలే కదా అని. నేను మా ఆయన కండవ ఉంటుంది చూడండి, అది నేను వేసుకున్నా. ఎందుకంటే అది ఫ్రాక్ మోడల్లో ఉంది టాప్, అందుకనే వేసుకోలేదు. అక్కడికి వెళ్ళినాక అది వేసుకొని మళ్ళీ బయటకు వచ్చినాక తీసేసిన. సో చూడండి, అదిగోండి ఆ ద్వారంలోకే ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఆ ద్వారంలోకే వెళ్తే డైరెక్ట్ దేవుడి దగ్గరికి దర్శనం అవుతుంది. నిజంగా లిటరల్లీ చెప్తున్నా, మనం ఎప్పుడో ఒక్కసారి వెళ్తాం కాబట్టి మంచిగా డబ్బులన్నీ అరేంజ్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ప్రతి ఒక్క దగ్గర డబ్బులే అడుగుతున్నారు. ఈవెన్ మేము కార్తీక దీపం వెలిగించాలన్నా కూడా మేము ఇంట్లో నుంచి అన్ని తీసుకెళ్ళినా కూడా అక్కడ వెలిగించాలంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలని అన్నారు. సో హండ్రెడ్ రూపీస్ పే చేసినందుకు మాకు అక్కడ ఒక దీపము, అదే ఒకటి ప్రమిద మూడు వందల అరవై ఐదు ఒత్తులది ఒత్తులది అది ఇచ్చారు. అవి ఇచ్చి వెలిగి వెలిగించమన్నారు. సో మేమైతే ఇంట్లో తీసుకెళ్ళిందేమో నేను వెలిగించిన, మా ఆయనది కూడా మా ఆయన అక్కడ ఇచ్చింది, మా ఆయనకి వెలిగించినాం. సో ఏమో దేవుడు అనుకున్నాడు కావచ్చు, ఎందుకంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలంట. నాకు ఆ విషయం తెలియదు, తర్వాత తెలిసింది. కానీ మేబీ పిల్లలు పక్క పెడితే మేమిద్దరం అయితే వెలిగించినాం. పిల్లలు చిన్న పిల్లలే. ఇంకోసారి నెక్స్ట్ టైం పిల్లలది కూడా వెలిగిస్తాను. సో చాలా బాగా దర్శనమైంది. బయటికి రాగానే పులిహోరతోటి మంచిగా కప్పులో పులిహోర ఇస్తున్నారు ప్రసాదంకి, అది తినేసినాం. అక్కడ కోతులు ఉన్నాయి. మా బ్యాగ్లో ఏమో నేను చూసుకోలేదు, అరటి పండ్లు ఉన్నాయి, కొబ్బరికాయ ఉంది. ఇంకా కొబ్బరికాయ మేము కొట్టలేదు, దర్శనం అయిపోయి వచ్చినాక కొబ్బరికాయ కొట్టాలి. కొట్టడానికి వస్తున్నాం. అక్కడ కూర్చొని ప్రసాదం పెట్టారు కదా అనేసి తిందామని పిల్లలకి తినిపిస్తున్నా. కోతులు అసలు ఎట్లా ఎగబడ్డాయి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం ఏమైనా తీసుకెళ్ళినవి ఉంటే లాగేసుకుంటానే. అప్పటికి నేను అరటి పండ్లు ఇసిరేసిన, అయినా కూడా నా వెనక చాలా పట్టి ఇక మెల్లమెల్లగా నడుచుకుంటే చాలా భయమేసింది. వచ్చేసి ఇటు వచ్చేసి కార్తీక దీపం అయితే వెలిగించినాము. కార్తీక దీపం వెలిగించినాక ఇదిగోండి ప్రత్యేక దర్శనం అనేసి అక్కడ నూట యాభై రూపాయలది కూడా దర్శనం ఉంది. కానీ ఆ నూట యాభై రూపాయల దర్శనము ఏంటంటే లైన్ ఉండాలి. లైన్లో ఉంటేనే, లైన్లో నిలబడి నిలబడి అసలు నిజంగా చాలాసేపు నిలబడ్డారు. ఎందుకంటే నైన్ టు టెన్ వరకు ఆ దర్శనం ఉంటుంది. ఆ దర్శనం అయిపోయే వరకు ఫ్రీ దర్శనం వాళ్ళని, వన్ ఫిఫ్టీ దర్శనం వాళ్ళని అందరినీ వెయిట్ చేపిస్తారు. మళ్ళీ కళ్యాణం టికెట్ కూడా ఉంది. కళ్యాణంది థౌజండ్ రూపీస్ అనుకుంటా టికెట్, మేబీ నాకు తెలియదు. కళ్యాణంకి ఇద్దరు ఎలా ఉంటారు. సో చూడండి చాలా మంది ఉన్నారు ఫ్రీ దర్శనానికి అయితే. అసలు ఎంత లైన్ ఉందంటే మనము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి కొంచెం డబ్బులు అరేంజ్ చేసుకుని వెళ్తే మనం కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళొచ్చు. వన్ ఫిఫ్టీది కూడా మేబీ తొందరనే వెళ్ళొచ్చేమో, ఎందుకంటే కాకపోతే ఇక్కడ నైన్ టు టెన్ వరకు బ్రేక్ దర్శనం ఉంది కదా, ఈ దర్శనం వరకు వాళ్ళందరినీ ఆఫ్ చేసేసారు. అసలు వాళ్ళందరూ ఆగిపోయారు.
మేమే ఇంకా ఈ దర్శనం అయిపోయినాక వాళ్ళని రిలీజ్ అంటే వాళ్ళని వదులుతున్నారు, నా దర్శనానికి వెళ్ళడానికి పంపిస్తున్నారు. సో మొత్తానికైతే అదంతా జనాలే ఉన్నారు అక్కడ. చూసారు కదా, అక్కడ గోల్డ్ కలర్లో ఉంది చూడండి, అదంతా జనాలే ఉన్నారు, ఫ్రీ దర్శనం వాళ్ళు. ఇటు వచ్చేసి ఈ గోపురం ఉంది చూడండి, ఈ గోపురంకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తము వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనం వాళ్ళు ఉన్నారు. చూసారా, చాలా మంది ఉన్నారు. నేనైతే ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా, పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా తొందర తొందరగా దర్శనం చేసుకునేది three hundred rupees or one fifty రూపీస్ది తీసుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఫ్రీ ఫ్రీగా వెళ్తే బాగుంటుంది, బట్ మంది రష్ చాలా ఉన్నారు కాబట్టి వెళ్తే వన్ ఫిఫ్టీ తీసుకుంటే బాగుంటుంది, లేదా త్రీ హండ్రెడ్ అయినా ఓకే. త్రీ హండ్రెడ్ అయితే లిటరలీ టెన్ మినిట్స్లో అయిపోయింది మాకు దర్శనము. సో అది ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే కొట్టేది. మళ్ళీ ఇటు కిందికి వచ్చేస్తే ప్రసాదాలు ఇస్తున్నారు, అంటే కొనుక్కోవాలి లడ్డు ప్రసాదం, పులిహోర. నేనైతే ఒక పులిహోర ప్యాకెట్ కొన్నాను, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మా అందరికీ కప్పుడు కప్పుడు పులిహోర అయితే గుడి బయటికి నుంచి రాగానే అందరికీ ఇస్తున్నారు ప్రసాదము చిన్న కప్పులో. సో అది తిన్నాం కదా, ఇంకెందుకులే అనేసి మళ్ళీ మేము చపాతీలు తీసుకెళ్ళినాము, రైస్ అన్నీ ఉన్నాయి, ఎందుకులే అనేసి ఒక ప్యాకెట్ పులిహోర కొన్నాం. అది కూడా అక్కడ మనిషికింత మనిషికింత తినేసినాం మేము నలుగురమే. మళ్ళీ ఒక రెండు లడ్డూలు అయితే తీసుకున్నా. సో ఇక్కడ ఇంకా ఇంకేముందంటే కిందికి అట్లా వెళ్తే అక్కడే పెద్ద శివాలయం ఉంది. అది కూడా లిటరలీ చాలా అంటే చాలా బాగుంది శివాలయం. నిజంగా చాలా బాగుంది శివాలయం. నేను ఫస్ట్ చూడలేదు, నాకు తెలియదు, మేము ఫస్ట్ టైం కదా వెళ్ళడము, మాకు తెలియదు అంతా. శివాలయం ఉంది అని తెలిస్తే నేను కార్తీక దీపం శివుడు ముందే వెలిగించాలి కాబట్టి అక్కడే వెలిగిద్దును. అక్కడ కూడా హండ్రెడ్ రూపీసే, ఇక్కడ కూడా హండ్రెడ్ రూపీసే, కానీ నాకు తెలియదు. సో అక్కడికి అక్కడ వెలిగియకుండా ఇక్కడ దేవుడు ద్వారం కాడ ఇక్కడ మనము లోపలికి వెళ్ళే ముంగట అక్కడ వెలిగించినాము. సో ఏదైతే ఇంటికి ఎక్కడైనా గుడి కాడ గుళ్ళోనే వెలిగించినాం, కాకపోతే అట్లా తెలుసుంటే అక్కడ వెలిగిద్దుము. తర్వాత ఇదిగోండి నేను ప్రసాదాల కోసం వచ్చినాక అక్కడ నాకు అక్కడ శివలింగం ఉందని తెలిసింది. సో అక్కడ కొంచెం మెట్ల మీద కొద్దిసేపు కూర్చొని మా ఆయన అయితే వీడియో అంతా కవర్ చేసిండు. చాలా వరకు నిజంగా మా ఆయన అసలు ఎంత ఓపికతోటి వీడియో పిల్లల్ని పట్టుకోవడం అటు వీడియో తీయడం ఎంత కష్టం అంటే అంత కష్టము. ఎందుకంటే ఆ స్టెప్స్ ఎక్కుడు దిగుడు పిల్లలకు కూడా చాలా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. అన్విత్ అయితే లిటరల్ చెప్తున్నా, అసలు వాడికి పాపం బాత్రూమ్ పోవడానికి కూడా కాళ్ళు ఇట్లా వంగస్తలేదు, అంత నొప్పి వస్తున్నాయి వాడికి కాళ్ళు. నిన్న స్కూల్కి కూడా వెళ్ళలేదు వాడు సాటర్డే రోజు. సో ఇవాళ కొంచెం రిలీఫ్ అయినాక వాడిని రేపైతే స్కూల్కి కూడా పంపించాలి. చూసారా ఎంత బాగుందో ప్లేస్. ఇంకోండి ఇటు రైట్ సైడ్ అక్కడ శివాలయం ఉంది, అదిగోండి అదే శివాలయం. అక్కడికి కూడా వెళ్ళినాము, చాలా బాగా దర్శనమైంది. అక్కడ కూడా మంచి శివలింగం ఉంది, సూపర్ ఉంది లిటరలీ. మేమేమో వీడియో తీయొద్దంట కానీ తీసేసాము, తీస్తే వాళ్ళు డిలీట్ చేయించారు, కానీ రీసెంట్ డిలీట్లో ఉంటుంది, అది షార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో చాలా బాగుంది.
కూర్చున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉందంటే మైండ్ అసలు మంచిగా చల్ల గాలి వస్తుంది. ఆ స్టెప్స్ మీద కూర్చుంటే మంచిగా గాలి వచ్చుకుంటే సూపర్ ఉంది. చూసారా మా ఇద్దరు గుండ్లు ఎట్లున్నాయో కామెంట్ చేయండి. చాలా బాగున్నారు ఇద్దరు గుండు చేయించుకుంటే పిల్లలు. సో బయటికి వెళ్ళే దారి అన్ని అన్ని ప్రతి ఒక్క కాడ ఆరో మార్క్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఎవరిని అడగాల్సినంత పని ఏమి ఉండదు, అన్ని ఆరో మార్క్స్ ఉన్నాయి. తెలియకపోయినా అడిగినా అందరు చెప్తారు అనుకోండి, అది అదేముండదు చెప్తారు. కాకపోతే తెలియక మనం అడగాలన్న ఫ్రస్ట్రేషన్లో ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా అక్కడ ఆరో మార్క్స్ ఉంటే వాటి ద్వారా వెళ్ళిపోవచ్చు. సో చూడండి హన్విత్ వాళ్ళ డాడీ ఇద్దరు మంచిగా పై స్టెప్స్ మీదకి వెళ్ళి దిగుకుంటా వచ్చారు. వీడియో తీ తీసాను, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి శివాలయం. ఇదిగోండి మంచి సాములు కూడా చాలా మంది వచ్చారు. చూసారా, ఇదే శివుడి గుడి. మంచిగా పెద్ద నంది కూడా ఉంది చూడండి, నంది కూడా చాలా పెద్దగా ఉంది, బాగుంది, మంచిగా అనిపించింది. సో మీకు ఎట్లా అనిపించింది అనేది కమెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. మంచి డీటెయిల్స్ ఎవ్వరు ఇవ్వలేదు ఇంత మంచిగా డీటెయిల్స్. అంటే సికింద్రాబాద్ నుంచి హైదరా అదే భువనగిరికి వెళ్ళి భువనగిరి నుంచి అక్కడ యాదగిరి గుట్టకి వెళ్ళుడు, వీటి కాస్ట్లు అంతా ఎవ్వరు ఇవ్వరు ఇంత డీటెయిల్గా. నేనైతే ప్రతి ఒక్క వీడియో చూసే వెళ్ళాను. ఎందుకంటే నాకు అసలు మనం యూట్యూబ్లో చూసే నేను వీడియోస్ చూసుకొని వెళ్ళాను, కానీ ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పలేదు. నేనైతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటి బస్తో సహా కూడా చెప్తాను డీటెయిల్గా, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో అందరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. అందరూ నంది చెవులో చెప్తున్నారు, కష్టాలు నంది చెవులో చెప్పుకుంటారు కదా. సో నాకు అది అందట్లేదు, చెవు దాకా పైకి ఎక్కాల్సి వస్తుంది. పైకి ఎక్కితే మళ్ళీ దేవుడు కదా అనేసి ఇంకెక్కలేదు. సో ఇదిగోండి బయటకైతే దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే ఇదిగోండి ఇట్లా మంచిగా అమ్మవార్లు అయితే ఉన్నారు, వినాయకుడు ఉన్నాడు. సో అయిపోయింది. ఇంకా దిగేసి పిల్ల ఇక లాస్ట్ది ఉంటుంది కదా మనకి కార్యక్రమం, అదైతే స్టార్ట్ అయిపోయింది. అనవసరంగా ఇటు వచ్చినాం అనిపించింది, బొమ్మలు కొని కొనిపించే కార్యక్రమం. సో నేను కూడా ఇక్కడ ఒకటి లక్ష్మీదేవిది, నాకు లక్ష్మీదేవి రింగ్ అంటే చాలా ఇష్టము, చేయించుకోవాలి, త్వరలో చేయించుకుంటాను లక్ష్మీదేవిది గోల్డ్ రింగ్, చాలా ఇష్టము. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇట్లా అమ్ముతారు కదా వాళ్ళ దగ్గర బాగుంటుంది, అది కలర్ పోదు, మంచిగా ఉంటుంది గోల్డ్ దాని లెక్కే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ తీసుకుంటున్నా, అడుగుతున్నా, ఆయన చెప్పుడు చెప్పుడే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చెప్పిండు, నేనేమో ఫిఫ్టీ రూపీస్కి అడిగిన, ఆఖరికి సిక్స్టీ రూపీస్కి ఇచ్చిండు. చూసారా ఎంత బా ఎంత మార్జిన్లో అడిగేసా చెప్పిండు ఆయన కాస్ట్. అదే తెలియని వాళ్ళు అంటే కంపల్సరీ తీసుకుంటారు. ఇక నాకు తెలుసు, నేను ఇంతకుముందు కూడా ఒకటి తీసుకున్న అట్లాంటిది మమ్మీకి.
సో అందుకనేసి ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నా. ఇక ఆయన సిక్స్టీ అన్నాడు కదా, ఇక పొద్దు పొద్దున్నే బోని అమ్మ తీసుకో అని అంటే సరే ఇంకా సిక్స్టీ రూపీస్కి తీసుకున్నా. సో చూడండి ఇక్కడైతే మంచిగా ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. ఫొటోస్ అయితే ఇంకేమీ తీసుకోలేదు. పిల్లలకైతే చెరొక్కటి బొమ్మలు అయితే కొనిచ్చినాం, అవే టూ ఫిఫ్టీ రూపీస్ అయినాయి. ఇంకేమైతే తీసుకోలేదు, ఎందుకంటే ఇట్లాంటి కాడికి పోయినా కాడ చాలా కాస్ట్ చెప్తారు. ఆ బొమ్మలు కూడా హండ్రెడ్ రూపీస్ బొమ్మల్ని వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా చెప్తాను. లిటరలీ చాలా రేట్లు ఉన్నాయి. అందుకనేసి ఇట్లాంటి వాటి కాడ కాకుండా కానీ దేవుడి కాడికి పోతే ఏదో ఒకటి గుర్తుగా తీసుకోవాలి అంటారు. కానీ ఏం చేస్తాం, మేమైతే ఇంకా బాగా రేట్లు చెప్పేసరికి ఏం తీసుకోలేదు. ఆ బొమ్మలు కూడా వాళ్ళు ఏడుస్తారని తీసుకున్నాము, లేకపోతే తీసుకునేదాన్ని కాదు. సో ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళా నెక్స్ట్ వీడియోస్ సురేంద్రపురి అండ్ స్వర్ణగిరి రెండు వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి, షార్ట్స్ కూడా వస్తాయి. అందరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటికైనా నా ఛానల్ ముందుకెళ్తుందని ఆ భగవంతుని మొక్కుకొని మొక్కుకొని వచ్చిన ఛానల్ ముందుకెళ్ళాలి, అన్నీ మీ మీ అందరి దగ్గరికి వస్తానని నేను మొక్కుకున్నా, వచ్చాను, నా ఛానల్ కూడా ముందుకు చేయండి అని మొక్కుకున్నా. భగవంతుడి దయ, ఆ దేవుడు ఏదనుకుంటే అది చేస్తాడు. ఆ భగవంతుడు ఏ ఏదనుకుంటే అది చేయని, అంతా మన మంచికే అనుకుంటా. ఓకేనా? Thank you so much for watching. Bye, I love you. మరొక వీడియోతోటి కలుద్దాం.